ప్రభుపేట అందరికీ ప్రైజ్ అండి. ప్రియ దేవుని బిడ్డలు అందరూ బాగున్నారు కదా. అనుదినం నా ప్రార్థన జీవితంలో మేము అందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు మనకి దేవుడు ఇస్తున్న వాగ్దానం యెషయా 64:8. యెహోవా నీవే మా తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మా కుమ్మరివాడు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. యెషయా 64:8. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని జిగట మన్నుతో చేశాడు. ఆ మన్ను మట్టి మన్నులో కలిసిపోయినట్టుగా మన జీవితాలు ఏదో ఒక రోజు మన శరీరం మట్టిలో కలిసిపోతాయి. అలాగే మనకి దేవుడు ఒక మైకిల్ అనే ఒక యవనస్తుడు ఉన్నాడు. అతను ఎక్కువ శిల్పాలు చెక్కుతూ ఉంటాడు అనమాట. శిల్పాలు చెక్కే ఒక చిత్రకారుడు అనమాట. ఆయన ఒకరోజు ఒక ఊరు నుంచి వెళ్తూ ఉంటాడు. వెళ్తున్నప్పుడు తన స్నేహితులతో వెళ్తున్నప్పుడు, షికారుకి వెళ్తున్నప్పుడు అతనికి ఒక చోట ఒక మట్టిలో ఒక రాయి సగం దిగబడిపోయి కనిపిస్తుందన్నమాట. ఏమిటి రాయి అని చెప్పి అతను ప్రత్యేకంగా దాన్ని పరీక్షించి చూస్తుంటాడు. తన స్నేహితులు పట్టించుకొని ఎదురుకి వెళ్ళిపోతారన్నమాట. వస్తున్నాడు కదా తీరా తను చూసేటప్పటికి ఆ రాయిని పరీక్షిస్తాడు. అందులో ఒక శిల్పం దాగి ఉంటుంది. అప్పుడు ఏమన్నా తన ఫ్రెండ్స్తో చెప్తాడు, ఫ్రెండ్స్ తన నా సుత్తిని అది పట్టుకురండి అని చెప్పి పట్టుకోమని చెప్పి తన ఫ్రెండ్స్కి చెప్తున్నప్పుడు తను పట్టుకొచ్చినప్పుడు ఆ శిల్పాన్ని చెక్కడం మొదలు పెడతాడు. ఆ సుత్తితో దాన్ని శిల్పాన్ని చెక్కినప్పుడు, ఉలి సుత్తితో చెక్కుతున్నప్పుడు ఆ రాయిలో ఒక అందమైన దాగి ఉన్న ఒక దేవదూత బయటకు పడుతుంది, రూపం బయటపడుతుంది. ఇదేంటి రూపం వచ్చిందని చెప్పి చాలా ఆశ్చర్యపోతుంది తన ఫ్రెండ్స్. ఆ రూపం ఫస్ట్ ఆ రాయి మట్టిలో సగం అని చెప్పి కనిపించదు. ఎప్పుడైతే తన దృష్టితో ఆ శిల్పకారుడి యొక్క దృష్టి రాయి మీద పడిందో దాన్ని తీక్షణంగా పరీక్షించాడు. పరీక్షించినప్పుడు దాంట్లో ఉన్న విషయాన్ని గమనించగలుగుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు కూడా మనపై తన కన్ను ఎప్పుడైతే పడుతుందో, ఒక ఆధ్యాత్మిక మనపై ఎప్పుడైతే కన్ను పడుతుందో మనం కూడా పరీక్షించి తీక్షణంగా ఆలోచిస్తాడు. ఆలోచించి మనల్ని ఎప్పుడు తను వాడుకోవాలనే టైంలో మనలో ఉన్న చెత్త ఏదైతే ఉందో, మనలో పనికిరాని మన పైన ఉన్న భారం ఏమైతే ఉందో అదంతా పరిశుద్ధంగా తీసేస్తాడు. తీసి మనం పరిశుద్ధపరిచి మనం తన సేవలో వాడుకోవడానికి ఉపయోగపడతాడు. ఏవైతే మైకిల్ తన ఒక వ్యక్తిగా తనకి వ్యక్తిగా తను చూసినప్పుడు తన దృష్టి ఎలా అయితే శిల్పంపై పడిందో, దేవుడు మనం పరీక్షించి చూసినప్పుడు మనలో కూడా పనికిరాని తీసివేసి మనలో కూడా పనికొచ్చే పాత్రగా, పనికొచ్చే శిల్పంగా వాడుకుంటాడు. సుత్తి దెబ్బ, ఉలి సుత్తి దెబ్బ తినకుండా శిల్పం ఎలా కాలేదు, అలాగే మన భక్తులు కూడా యోబు గారు కూడా పరీక్షించినప్పుడు యోబు కూడా ఎన్నో కష్టాల ద్వారా వెళ్తాడు. ఎన్నో కష్టాల ద్వారా వెళ్ళినప్పుడే తన యొక్క స్థితిగతి ఏంటనేది బయటపడుతుంది. అలాగే మనం కూడా మన ఆధ్యాత్మిక జీవితంలో ఎన్నో కష్టాలు పడతాం. పడినప్పుడు మన యొక్క పరిపూర్ణత బయటకు వచ్చినప్పుడు దేవుడు మనం వాడుకోగలుగుతాడు. వాడుకుని అనేక మందికి మన ఆదర్శకరంగా నిలబెడతాడు. ఎలాగైతే ఈ యొక్క రాయుల ఈ రాత్రి నుంచి దేవదూత బయటపడిందో, ఈ యొక్క శిల్పి చేతిలో పడిందో, దేవుడు మనం చూసినప్పుడు కూడా మనలో ఉన్న మలినాన్ని తీసివేసినప్పుడు కూడా మనం కూడా పరిశుద్ధంగా జీవించి మనం కూడా అనేక మందికి పాత్రగా మనం కూడా తయారవుతాం. ప్రియ దేవుని బిడ్డ, ఈ యొక్క విషయం మేము అందరూ గమనిస్తాం. పరిశుద్ధాత్మ సందేశం అందరికీ తెలియపరుస్తాము. ప్రియ దేవుని బిడ్డ, thank you. అందరికీ ప్రైజ్.